12/24 రోజున భారత ఏదైతే పార్లమెంటులో మరి కేంద్ర మంత్రి హోంశాఖ గారు అమిత్ షా గారు మరి అంబేద్కర్ గారిని అవమానించినట్టుగా అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా సిగ్గుచేటని మేము భావిస్తున్నాం. మరి ఏదైతే అమిత్ షా గారు మరి అంబేద్కర్ అంబేద్కర్ అంటే దేవుడిని స్మరిస్తే మీరు మరి స్వర్గానికి పోతారని చెప్పిండు. అయ్యా అమిత్ షా గారు, మాకు దేవుడు అంటే ఎవరో ఇప్పటి వరకు తెలియదు, మాకు అంబేద్కర్ మాత్రమే మాకు దేవుడు. కాబట్టి అంబేద్కర్ గారే ఈరోజు రాజ్యాంగంలో అన్ని హక్కులు కల్పించి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు రిజర్వేషన్ కల్పించి రాజకీయ పరంగా మరి ఆర్థిక పరంగా అన్ని రకాలుగా మరి అభివృద్ధి చేయడానికి రాజ్యాంగంలో హక్కులు కల్పించినటువంటి వ్యక్తి మరి బాబాసాహెబ్ అంబేద్కర్. కాబట్టి ఆయనను మాత్రమే మా దేవుడు అనుకొని ఆయనను మాత్రమే స్మరించుకుంటాం తప్ప మీరు చెప్పినటువంటి దేవుళ్ళను మేము స్మరించమని కూడా మేము మనవి చేస్తా ఉన్నాము. ఇకపోతే మరి అయ్యా అమిత్ షా గారు, ఈరోజు మీరు హోంశాఖ మంత్రిగా భారత ప్రభుత్వంలో మీరుండి భారత ఏదైతే పార్లమెంటులో మీరు మంత్రిగా వ్యవహరిస్తున్నారో ఈరోజు అంబేద్కర్ గారి భిక్షే మీకు ఈరోజు మంత్రి పదవి వచ్చిందని మీరు మర్చిపోతున్నారు. కాబట్టి దయచేసి అమిత్ షా గారు మీరు వెంటనే ఆ వాక్యాలను వెనుక తీసుకోవాలి, వెంటనే క్షమాపణ చెప్పాలి. యావత్ భారతదేశంలో ఉన్నటువంటి బహుజనులందరూ ఏకమై నిన్ను ప్రతిఘటిస్తారని మేము మనవి చేస్తున్నాము. అయ్యా ఏదైతే మన భారత ప్రధాని వారు మోడీ గారు, మీరు కూడా ఏదైతే అమిత్ షా గారు ఇచ్చినటువంటి మాటలను వెంటనే ఖండించాలి. ఆయనను ఏదైతే మంత్రి పదవి నుంచి బహిష్కరించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జై భీమ్, జై భారత్, జై పూలే, జై అంబేద్కర్,
నా పేరు అనితా కేఎల్ బహుజన్. నేను
జై భీమ్.
బహుజన్ సమాజ్ పార్టీ ఉమెన్ కన్వీనర్ని, పెద్దపల్లి డిస్టిక్. మొన్న భారత రాజ్యాంగాన్ని పుణ్యమాని కేంద్ర మంత్రి అమిత్ షా గారు తన స్థాయిని మర్చిపోయి వారు పార్లమెంటులో అనుచిత వ్యాఖ్యలు బాబాసాహెబ్, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద తన స్థాయిని మర్చిపోయి అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది మేము బహుజన్ సమాజ్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. కేంద్ర మంత్రి అమిత్ షా గారు బీజేపీ పార్టీ నుండి ప్రజాప్రతినిధిగా ఎన్నికై వారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల దేవుడైన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరును తలుచుకుంటేనే వారు జీర్ణించుకోలేకపోతున్నారు. అంటే రాబోయే రోజులలో బీజేపీకి కనుక వస్తే ఏం చేస్తారు ఈ పేద ప్రజలని అనేది అర్థమవుతుంది. అంబేద్కర్ వారసులైన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ముస్లిం, క్రిస్టియన్ మైనార్టీలు అందరికీ కూడా మీరు పేదరికాన్ని తీసుకురావాలని చూస్తున్నట్టు అర్థమవుతుంది. మరి ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలైన క్రిస్టియన్, ముస్లిం అందరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసులు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే మీకు ఎందుకు ఇంత చులకన? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రపంచానికే మేధావి. మీకు కూడా పదవి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దయ వల్లనే వచ్చిందనే విషయాన్ని మీరు మర్చిపోతున్నారా? ఎందుకు ఇలా మీరు అధికారం చేపట్టిన తర్వాత మను విష సంస్కృతి, అగ్రకుల విష సంస్కృతి అయిన మనువాదాన్ని ప్రవేశపెట్టాలని చూస్తున్నారా? అప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు తీస్తేనే మీకు జీర్ణించుకోలేకపోతున్నారు. అంటే రాబోయే రోజులల్లా అమ్మ ఆకలి అనటానికి బదులు అన్నమో రామచంద్ర అని అనాలనేది మీ ఉద్దేశం అనేది మాకు అర్థమవుతుంది. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ప్రతి ఒక్కరూ మిమ్మల్ని ద్వేషిస్తున్నారు. మీరు క్షమాపణ చెప్పాలని మేము కోరుకుంటున్నాం బహుజన్ సమాజ్ పార్టీ తరఫున.
కేంద్ర మంత్రి అమిత్ షా గారిని వెంటనే అంబేద్కర్ గారి ఆలోచన విధానం, అంబేద్కర్ గారి ఆలోచన విధానం. ఖబర్దార్ మనువాదులారా, ఖబర్దార్ మనువాదులారా. కేంద్ర మంత్రి అమిత్ షా గారిని వెంటనే, కేంద్ర మంత్రి అమిత్ షా గారిని వెంటనే. కేంద్ర మంత్రి అమిత్ షా గారిని వెంటనే, కేంద్ర మంత్రి అమిత్ షా గారిని వెంటనే. ఖబర్దార్ మనువాదులారా, ఖబర్దార్ మనువాదులారా. జై భీమ్. అంబేద్కర్ గారి ఆలోచన విధానం, అంబేద్కర్ గారి ఆలోచన విధానం. జిందాబాద్ బహుజన్ సమాజ్ పార్టీ, జిందాబాద్ బహుజన్ సమాజ్ పార్టీ. బహుజనుల ఐక్యత. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
బహుజన్ సమాజ్ పార్టీ జిందాబాద్, బహుజన్ సమాజ్ పార్టీ జిందాబాద్, బహుజన్ ఐక్యత, బహుజన్ సమాజ్ పార్టీ జిందాబాద్, బహుజన్ సమాజ్ పార్టీ జిందాబాద్.